E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ కుటాగుళ్ల గేట్ దగ్గర ఉన్నామండి. మరి గత కొంతకాలంగా కుటాగుల ప్రాంతంలో హైవే రోడ్డు అనేటువంటి ఫ్లైఓవర్ అనేటువంటివి నిర్మాణం జరగాలి అనేటువంటిది కొద్దిగా జరుగుతున్నటువంటి అంశం మనందరికీ తెలిసినటువంటి విషయమే. దాంట్లో భాగంగా చకచక వేగవంతంగా కుటాగుల గేటు దగ్గర ఏదైతే మన ప్రస్తుతం ఉన్నటువంటి బైపాస్ రోడ్డు అనేటువంటి కదిరిలో ఉందో, ప్రస్తుత బైపాస్ రోడ్డుకు అనుగుణంగా మరి కాలక్రమేపీ కదిరిపుర అభివృద్ధిలో భాగంగా మరి ఇంతింత కూడా ఎంత అన్నట్లు మరి జనసందోహం పెరుగుతుంది, వెహికల్స్ కూడా పెరుగుతున్నాయి నిత్యము. మరి ఈ వెహికల్స్కి తగు సదుపాయం కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఆర్ఓబి మరి రోడ్డుకి సంబంధించినటువంటిది వర్కులు జరుగుతున్నాయి. మరి గతంలో ఒకసారి మనం గమనిస్తే ఇదే కదిరి గేటు దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి మనము ఏదన్నా ట్రైన్స్ వగేరా గూడ్స్ వగేరా వగేరా వస్తే మరి అంతా కూడా ట్రాఫిక్ అనేటువంటిది గేట్ వేసిన తర్వాత అవతల యువతల వందలాది వెహికల్స్ నిలిచిపోయేటువంటిది. మరి సురక్షితమైనటువంటి ప్రయాణం జరగాలి, గమ్యస్థానాన్ని చేరుకోవాలి, టైం వ్యవధి అనేటువంటి చాలా వాల్యుబుల్ అనేటువంటి ఆలోచనతో మరి కదిరి ప్రాంతంలో కూడా ఈ ఫ్లైఓవర్స్ అనేటువంటి నిర్మాణం జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఆర్ఓబి ఫ్లైఓవర్ అనేటువంటిది మన కదిరి గేట్ దగ్గర చాలా అది వాయిదా పడుతూ వాయిదా పడుతూ వాయిదా పడుతూ వస్తున్నటువంటిది. మరి ఇదంతా కూడా గమనించినటువంటి గుత్తేదారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, అన్నీ పరిశీలించి అందరితో సంప్రదించి మరి ఈ యొక్క ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి bypass road ROB line Kadiri gate దగ్గర ఈ నిర్మాణం అనేటువంటిది ఈ పోల్స్ కావచ్చు, ఈ ఫ్లైఓవర్కి బ్రిడ్జ్ కావచ్చు, అంతా కూడా నిర్మాణం జరుగుతున్నటువంటిది మనం క్షుణ్ణంగా పరిశీలించవచ్చు. మరి ఇది ఎక్కడైతే పెట్రోల్ బంక్ ప్రస్తుతం మనకి కదిరిగేట్ దగ్గర ఉన్నటువంటి పెట్రోల్ బంక్ ఉందో అక్కడ ఫ్లైఓవర్ స్టార్ట్ అయ్యి మరి కుటాగుల్లో ఉన్నటువంటి హై స్కూల్ ఏదైతే ప్రభుత్వ హై స్కూల్ ఉందో, మున్సిపాలిటీ హై స్కూల్, అక్కడ ఎండ్ అవుతుంది. ఈ మధ్యలో ఇక్కడ ఉన్నటువంటిది ఏదైతే ఈ రోడ్డు గుండా అవతల వైపు యువతల వైపు మరి మధ్యలో ఈ రోడ్డు పిల్లర్స్ అనేటువంటి ఏసీ ఫ్లైఓవర్ అనేటువంటిది మనకి తొందరలోనే అందుబాటులోకి వస్తుందని ఆశించవచ్చు. మరి ఇది కానీ అయితే సురక్షితమైనటువంటి ప్రయాణం గమ్యస్థానానికి చేరాల్సినటువంటిది గేట్ వేసినా కూడా రైలుతో సంబంధం లేకుండా మనం చాలా వరకు మనం చూస్తుంటాం. మల్లికామాల దగ్గర కావచ్చు, మరి అలాగే మనకి అలుగుండు దగ్గర కావచ్చు, ఫ్లైఓవర్ ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా అదే విధంగా మొటికపల్లి దగ్గర కావచ్చు, ఏవైతే ఫ్లైఓవర్ ఉందో ఆ విధంగానే ఈ ఫ్లైఓవర్ అనేటువంటిది కూడా వస్తుంది. మరి పోలేపల్లి దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఆ విధంగా ఈ ఫ్లైఓవర్ పూర్తి అయితే చాలా చాలా వాహనాలకి చాలా సులభతరమైనటువంటిది, ఎక్కడా కూడా ట్రాఫిక్ అంతరాయం లేకుండా సురక్షితమైనటువంటి ప్రయాణం జరిగేకి బాగుంటుందని, తమ గమ్యస్థానాలు చేరేకి బాగుంటుందని మనం అందరూ కూడా ఆశించవచ్చు. Okay sir.